వక్ఫ్ సవరణ చట్టం వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టులో పదుల సంఖ్యలో పిటిషన్లు దాఖలైనవి. ఈ పిటిషన్ల మీద తక్షణం అది విచారణ కూర్చుని సుప్రీంకోర్టు విచారణ కూర్చునేటప్పుడు కూడా కొన్ని వివాదాస్పదమైన వ్యాఖ్యలు తొందరపడి చేసినట్టుగా అనుకోవాలి. వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులు ఎలా ఉంటారు, అదే హిందూ బోర్డుల్లో ఉంటే మీరు ఒప్పుకుంటారా అంటూ ఒక వివాదాస్పదమైన వ్యాఖ్య చేసింది. అసలు వక్ఫ్ బోర్డు అనే దానికి జ్యుడిషియల్ పవర్స్ ఉన్నాయి. హిందూ బోర్డులన్నీ కూడా దేవాదాయ శాఖ కింద ఉన్నాయి. పైపెచ్చు అవన్నీ ట్రస్టులు. ఆ ట్రస్టులకి తన దగ్గరకు వచ్చిన ఈ విరాళాలని తిరిగి భగవత్ కార్యక్రమాలకి, ఈ హిందూ సాంప్రదాయ కార్యక్రమాలకి మాత్రమే ఆ భగవంతుడి సేవకు సంబంధించి ఖర్చు పెట్టాలనే నియమం ఉంది. అయినప్పటికీ ఆ సొమ్ముని ప్రభుత్వాలు కూడా వాడుకుంటున్నాయి. తమిళనాడులో ఇప్పుడు డిఎంకే స్టాలిన్ గవర్నమెంటు దేవాదాయాలకు సంబంధించి 500 కేజీ 500 క్వింటాళ్ళ బంగారాన్ని అమ్ముకోవాలని చూసింది. దాని మీద కోర్టుకు కూడా వెళ్ళారు. కోర్టుకు వెళ్ళినప్పుడు కూడా ఇంకా ఆశ్చర్యకరమైన విషయాలు తెలిసినాయి. గతంలో కూడా ఇలాగే జరిగిందనే విషయాలు కూడా బయటకు వచ్చినాయి. అది కాకుండా వాటి మీద ప్రభుత్వానికే నియంత్రణ ఉంది. ఈ కార్యక్రమాలు జరగాలి, ఈ కార్యక్రమాలు జరగకూడదని లెక్కలన్నీ ప్రభుత్వానికే, ప్రభుత్వం ఉంటే దేవాదాయ శాఖ మంత్రికే ఉంటుంది అది. సో దాంట్లో ఇతర మతాలున్న వాళ్ళు ఉండే అవకాశమే ఉంది, ఉన్నప్పటికీ నష్టమే ఉంది. అది ప్రభుత్వ నియంత్రణలో ఉంది, దానికి ఏం జ్యుడిషియల్ పవర్స్ లేవు. కానీ వక్ఫ్ బోర్డు అలాంటిది కాదు, దానికి జ్యుడిషియల్ పవర్స్ ఉన్నాయి. జ్యుడిషియల్ పవర్స్ ఉన్నాయి కనుక దేశవ్యాప్తంగా ఇవన్నీ కూడా ఈ ఈ స్థలాలన్నీ కూడా నావేంటూ క్లెయిమ్ చేసుకుంటూ అది విస్తృతంగా సాగిపోతూనే ఉంది. అది క్లెయిమ్ చేసుకుంటే తిరిగి యజమాని కోర్టుకు వెళ్ళలేని పరిస్థితి, దాని దగ్గరికే రావాలి ట్రిబ్యునల్లో వాళ్లే ఉంటారు, ఇతర మతస్థులకి న్యాయం జరగదు. సో ఈ విషయాన్నే ప్రస్తావిస్తూ ఒక లాయర్ సుప్రీంకోర్టు జడ్జీలకు కూడా ఒక ప్రశ్న వేశాడు. మీరు ఇప్పుడంతా ఇప్పుడు జడ్జి ఈ ధర్మాసనంలో ఉన్నారు, ఈ కేసు విచారిస్తున్నారు, మీరు వాళ్ళు భిన్న భిన్న మతాల వాళ్ళు ఉన్నారు, ఈ విషయం మరి మీరందరూ కూడా ముస్లింలేనా లేదా హిందువులా అని క్వశ్చన్ ఇస్తే వాళ్ళందరూ ఆశ్చర్యపోవాల్సి వచ్చింది. లేదు లేదు, మేమంతా కూడా ఇక్కడ ఈ సీట్లోకి వచ్చి కూర్చున్నాక మాకు మతంతో సంబంధం లేదు, రైట్. అలాగే అక్కడ జ్యుడిషియల్ పవర్స్ ఉన్న చోట ఈ భిన్నత్వం కొనసాగాలి. ఎందుకంటే ఇప్పుడు నీ కేసు కోర్టుకు వచ్చినప్పుడు నీ బామర్దు నీ తమ్ముడు జడ్జిగా ఉంటే ఖచ్చితంగా దాన్ని అంగీకరించరు. అతను నీ స్నేహితుడై ఉండొచ్చు, నీకు నీ మతం వాడై ఉండొచ్చు, చాలా విషయాలు నువ్వు అభ్యంతరం చెప్పొచ్చు, అతను తప్పుకుంటాడు. అంటే కోర్టులో కూడా అలాంటి సాంప్రదాయం ఉన్నప్పుడు వక్ఫ్ బోర్డులో అలాంటి సాంప్రదాయం ఉండటంలో తప్పే ఉంది. దీని మీద తొందరపడి సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. అది కాకుండా ఇప్పుడు సుప్రీంకోర్టు ఏమంటుంది, ఈ పాటికే వక్ఫ్ ఉపయోగం కింద ఉన్న భూముల్ని కదిలించవద్దు అంటే సుప్రీంకోర్టు ఉద్దేశం ఏంటంటే వీళ్ళు వ్యక్తం చేస్తున్న భయం దేశవ్యాప్తంగా మసీదులు కూలగొడతారు, అన్ని మతపరమైన ఈ పాటికే మేము ప్రార్థనా స్థలాలన్నింటినీ కూల్చేస్తారంటూ భయం వ్యక్తం చేసింది. ఆ సందర్భంగా ఈ వ్యాఖ్యను చేసినట్టుగా అనిపించవచ్చు. కానీ ఈ పాటికే వక్ఫ్ ఏదైతే ఉపయోగిస్తుందో ఆ ఉపయోగిస్తున్న భూములలో చాలా వివాదాలు ఉన్నాయి. ఆ వివాదాలను పరిష్కరించుకోవడానికి వాళ్ళంతా వక్ఫ్ ట్రిబ్యునల్కి వెళ్ళారు. వాళ్ళకి తీర్పులు కానీ అవి అక్కడ అనుకూలంగా రాలేదు. వాళ్ళు ఏ పత్రాలు చూపించుకోలేరు, వక్ఫ్ ఏ పత్రం చూపించదు. ఎప్పుడో ఇక్కడ మా మసీదు ఉంది, లేదా ఎక్కడో ఇక్కడ ప్రార్థన జరిగింది ఎప్పుడో టిప్పు సుల్తాన్ కాలంలో, కనుక ఇది మాదని వాళ్ళు అంటారు. నేను తరతరాల నుంచి ఇక్కడ నివసిస్తున్నాను, ఇది నాదని భూమి యజమాని అంటాడు. ఇప్పుడు అదేవిధంగా తమిళనాడులో వెల్లూరులో అదే జరుగుతుంది. వెల్లూరులో ఆ గ్రామం, ఆ మొత్తం ఆ భూములన్నీ కూడా మావని వక్ఫ్ క్లెయిమ్ చేస్తుంది. వక్ఫ్ క్లెయిమ్ చేసుకుని వాళ్ళే ఆల్రెడీ యూజర్ అంటే వక్ఫ్ బై యూజర్ అనే ఒక నినాదం ఉంది. అది అంటే వాళ్ళ చేతి కింద ఉపయోగంలో ఉంటే అది వాళ్ళదేనని. ఇది మేము ఇక్కడ గత 10 సంవత్సరాల క్రితం వరకు మేము నమాజు చేసుకున్నాం అని ఈ విధంగా సుప్రీంకోర్టు చెప్పే అవకాశం ఉంది. కనుక అది కూడా కరెక్ట్ అయినది కాదు అని చెప్పేసి చాలామంది అంటున్నారు. ఇప్పుడు ఈ విషయమై స్టే ఇవ్వడానికి మాత్రం సుప్రీంకోర్టు నిరాకరించింది. ఫస్ట్ వక్ఫ్ బై యూజర్ ఈ పాటికే ఏదైతే వక్ఫ్ ఉపయోగిస్తున్నదో దాన్ని మాత్రం కదిలించొద్దు, మిగతా విషయాల గురించి మనం చర్చిద్దామని సుప్రీంకోర్టు అంది. ఈ విషయమై దేశవ్యాప్తంగా అల్లర్లు జరుగుతాయి, గందరగోళం జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. కానీ వాస్తవంగా ఎక్కడ కూడా ఏమీ జరగట్లేదు. ఒక పశ్చిమ బెంగాల్లో మాత్రం జమాతే ఇస్లాం అనే బంగ్లాదేశ్కి సంబంధించిన తీవ్రవాద సంస్థ వచ్చి హిందువుల మీద దాడి చేస్తుంది. ఈ వంకతో అది హిందువుల మీద దాడి చేస్తుంది కానీ వక్ఫ్ చట్టాలకి వ్యతిరేకంగా ముస్లింలు కాపాడాలన్నది ఏమనుకోవట్లేదు. కేవలం ఈ ఆసరా తీసుకొని హిందువుల మీద దాడి చేస్తుంది. ఇది ఓట్ల రాజకీయం కోసం మమతా బెనర్జీ ప్రోత్సహిస్తుంది.